తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, పిఠాపురంలో రాజకీయం రోజు రోజుకి చాలా రంజుగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సినిమా వాళ్ళు కావచ్చు, టీవీలకు సంబంధించిన యాంకర్లు అందరూ కూడా తిరిగేస్తున్నారు, ఆయా పార్టీల తరఫున ప్రచారం చేస్తున్నారు. యాంకర్ శ్యామల కూడా ప్రచారం చేస్తూ, వంగా గీతకు ప్రచారం చేస్తూ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కొన్ని కీలకమైన కామెంట్స్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా ఉంది మేడం పిఠాపురంలో ఉన్నటువంటి పరిస్థితి?
సార్, దొంగలు దొంగలు ఒక దగ్గర చేరుతారు, ధర్మ పోరాటంలో మంచివాళ్ళు నిలబడతారు అంటూ ఈరోజు సరదాగా కామెడీ చేసుకునేటటువంటి జబర్దస్త్లో ఆర్టిస్టులు సైతం ధర్మ పోరాటంలో అన్నయ్యతో నిలబడతాను అంటూ ఈరోజు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చినటువంటి దృశ్యం మనం చూసాం. వీటన్నిటితో పాటు నాటికల్లో నటించేటటువంటి చిన్న చిన్న బుల్లి తారలు కూడా పాపం వాళ్ళ వంతు బాధ్యతగా ధర్మ పోరాటం చేస్తున్నాడు, అన్న కష్టపడుతున్నాడు చూడండి, మేము ఆడవాళ్ళం అయి వయసులో మేమే మేకప్ వేసుకొని ఎక్కడ పేమెంట్ ఎక్కడ ఇస్తే అక్కడికి పరిగెట్టే టైంలో ఈరోజు అంత అందగాడైనటువంటి వ్యక్తి ఈరోజు సినీ పరిశ్రమల్లో డబ్బు సంపాదించుకోవడం వదిలేసి ప్రజల కోసం పోరాడుతుంటే, ప్రజలు అయినా సరే ఓడించినా సరే అదే ప్రజల కోసం చెయ్యి వదలకుండా నిలబడుతున్న ఒక వ్యక్తిని అన్నా అనే పదానికి అర్హుడైనటువంటి వ్యక్తమ్మ అంటూ గడప గడపకి ప్రచారం చేస్తున్న దృశ్యం నిజంగా కనువిందు అవుతుందండి పిఠాపురంలో. అదే రకంగా శ్యామలమ్మ, ఈ శ్యామలమ్మ ఎందుకు వచ్చిందంటే శ్యామలమ్మ గారి మీద భర్త మీద ఉన్నటువంటి కేసులు చాలా దారుణమైనవి. చీరాలలోని స్టోట్పురం వాస్తవ్యుడు, లేకపోతే దొంగల ముఠాలో వన్ ఆఫ్ the number ఈ శ్యామల మొగుడు. పాపం శ్యామల గారు ప్రేమించి ఒక దొంగని పెళ్లి చేసుకుందా, పెళ్లి చేసుకున్నాక దొంగ అయ్యాడా అనేది ఇక మనం తెర మీదకి వెళితే కొన్ని విషయాలు బయటకు వస్తాయి. అయితే కానీ ఎంత ధైర్యం ఉంటే ఈరోజు సినీ తారలు లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్టులు లేకపోతే బుల్లితెర వాళ్ళు అందరూ ఒకవైపుకి వస్తే ఎంత ధైర్యంగా ఈరోజు వంగా గీత గారి పక్కన ప్రచారం చేస్తూ సినిమాలో డైలాగులు ఇక్కడ కొట్టద్దండి అని మాట్లాడుతున్నటువంటి శ్యామల గారిని చూస్తే చాలా ఆశ్చర్యం అవుతుందండి. వాళ్ళ తోటి ఆర్టిస్టులే దీనికేం పోయే కాలం వచ్చింది, ఎంత పేమెంట్ తీసుకుంటే మాత్రం అన్నయ్యకి ఎదురెళ్తుందా, అసలు ఏ రోజన్నా అన్నయ్య ఆడియో ఫంక్షన్కి ఏమైనా రానిచ్చే పరిస్థితి ఉందా అండి? ఈరోజు మనం ఏంటి, మన పరిస్థితి ఏంటి? ఒకవేళ అవతలోడు పేమెంట్ ఇచ్చి పని చేయమన్నా లేదులేండి అన్నకి విరుద్ధంగా మనం చేయలేము, ఆయన ధర్మ పోరాటం చేస్తున్నాడు, ఏదో డబ్బులకి ఇబ్బందే తప్ప సినిమాలోకి వచ్చాడే కానీ.
అంటే పవన్ కళ్యాణ్ గారు తన ప్రసంగాల్లో ఏదైతే చాలా పదునైన మాటలు మాట్లాడుతున్నారో, ఆయన సినిమాల్లో డైలాగులు బాగానే చెప్తారు, అదే డైలాగులు ఇప్పుడు ప్రచారంలో కూడా మాట్లాడుతున్నారు. డైలాగులకు ఎవరు పడిపోయే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని చాలా బలంగా కోరుకుంటున్నారు. వంగా గీత గారి ప్రచారంలో భాగంగా నేను తిరిగిన ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. ఎలా చూస్తారు మేడం?
అవునండి, అసలు ఆవిడ చెప్తుంది డైలాగులకి పడిపోరని. ఈవిడ వేసే మేకప్లకి చూసి పిఠాపురం వాస్తవ్యులు పడిపోతారనుకుంటుందా ఏంటి? అన్నయ్య డైలాగులకి పడిపోకపోతే అన్నయ్య డైలాగులకి పడిపోరండి అంటున్న ఆవిడ ఈవిడేసిన మేకప్లకి పడిపోతారా అండి? అందులో ప్రచారంలో భాగంగా ఆవిడ ఒక డైలాగ్ వాడారు. ఇప్పుడేనండి ఒక ఇంటికి వెళ్ళాను, ఆ ఇంట్లో ఒక ఆవిడ అమ్మ ఆ వంగా గీత గారినే గెలిపిస్తాను, గెలిపించకపోతే నేను ఇంకా చచ్చిపోతాను అంటుంది. అసలు ఆ చచ్చిపోయేంత ప్రేమ ఏంటో చూస్తుంటే నాకు ఆశ్చర్యం అవుతుందని. నీకు డైలాగులు రాసిన వాళ్ళు ఎవరమ్మా? ఈరోజు వంగా గీత గారు గెలవకపోతే చచ్చిపోతానన్న వాళ్ళు ఎవరెవరు తల్లి? ఈరోజు ఏ ప్రజారాజ్యం బొమ్మగా తెర మీదకు వచ్చిందో అన్నా అంటూ ఈరోజు కొణిదెల చిరంజీవి గారిని పిలిచిందో, తర్వాత మళ్ళీ టీడీపీకి వెళ్ళింది, బలమైన ఎంపీ హోదాలో ఉంది ఆవిడట. ఈవిడకట మొదటి నుంచి తెలుసట, మొదటి నుంచి ఈవిడతో ప్రయాణం చేసిందంటే ఈవిడ కాకినాడట. మరి మొదటి నుంచి ఏ ఈవిడతో ప్రయాణం చేసిందా, ఈవిడ తిరిగే పార్టీలతో ప్రయాణం చేసిందో మాకు కావాలా? ఎందుకంటే ఈవిడతో ప్రయాణం చేసి ఉంటే ఆ రోజు ప్రజారాజ్యం క్యాన్వాయ్లో కూడా ఈవిడ వచ్చి ఉండాలా? పాపం అప్పుడు చాలా చిన్నపిల్ల, అప్పుడప్పుడే క్యారెక్టర్లు వేస్తున్న వచ్చింది పిల్లేమో, అప్పుడు రాలే, అప్పుడు రాబుద్ది కల. తర్వాత టీడీపీలోకి ఒక ఎంపీ హోదాలోకి వచ్చింది, అప్పుడు రాలే. అప్పుడు పాపం ఆ చీరాల వాస్తవ్యుడితో ప్రేమలో ఉండుండి బహుశా అప్పుడు కుదరలే. ఇప్పుడు వచ్చింది మరి తెర మీదకి. They paid no అనేటటువంటి సిగ్గుమాలిన పనికి దిగజారిందండి ఈరోజు. నిజంగా నిజంగా డబ్బులు తీసుకొని ఈరోజు అన్నకి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఆ నోరు ఎలా వచ్చిందో ఈరోజు చాలా దారుణమైన పరిస్థితి అండి. అయినా పర్లేదు, నాకు ఫిక్స్ అయిపోయానండి. వాళ్ళు ఆయన మీద ఉండే కేసులు ఎత్తేస్తానన్నాడేమో, లేకపోతే ఇలాంటి కేసులు ఉన్న కుటుంబమే నాకు కావాలని దగ్గర తీసుకున్నాడేమో, నాకైతే తెలియదు. ఈరోజు వంగా గీత గారిని మీరు సపోర్ట్ చేయొచ్చు, తప్పులేదు. కానీ అన్నని తిట్టడం, లేకపోతే అదేంటది సినిమా డైలాగులా, సినిమా డైలాగులు సినిమాలు అనుకునే మనిషి నువ్వు వయసులో ఉండి ఈరోజు సేవకురా, రోజు ఎండటప్పు తిరుగు, మేకప్ లేనిదే అంగుళం బయటికి రారు మీరు, పేమెంట్ కరెక్ట్ గా ఉంటే తప్ప సినిమా ఫంక్షన్కి రారు మీరు.
అంటే ఇంకొక విషయం మేడం, పిఠాపురంలో ప్రస్తుత పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా ఉంది, పవన్ కళ్యాణ్ గారే గెలవబోతున్నారు, లక్ష మెజారిటీతో గెలవబోతున్నారు అని చెప్పి అడిగినప్పుడు శ్యామల గారు ఒక మాట చెప్పారు. ఏదైనా సినిమా రిలీజ్ అయ్యే ముందు ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉంటాయి, సో సూపర్ హిట్ అవుతుందని చెప్పి ఒక అంచనా ఉంటుంది. కానీ రిలీజ్ అయిన తర్వాత ప్రజల మద్దతు ఏ మేరకు ఉందనేది రిలీజ్ తర్వాతే తెలుస్తుంది. ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేవలం ఎక్స్పెక్టేషన్స్ హై ఉన్నాయి కానీ ఫలితం వచ్చిన తర్వాత అది పూర్తిగా వైసీపీకి అనుకూలంగా రాబోతుంది, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతున్నారు, మీరే చూస్తారు అన్నట్టు మాట్లాడారు. ఎలా చెప్తారు దీన్ని?
మంచిదండి, సినిమా హిట్ అయిద్దా ఫ్లాప్ అయిద్దా, ఈవిడొచ్చి క్యాన్వాయ్ చేయడం బిగిన్ చేసింది కదా, ఈవిడకి మించి తోపు తురుము ముద్రగడ గారు వచ్చి క్యాన్వాయ్ చేస్తున్నారు కదా, పద్మనాభ రెడ్డి గారు రూపాంతరం చెందుకుంటున్నారు కదా, మరి ఈవిడ ఏ పేరు రూపుదాల్చుకుంటుందో, లేకపోతే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిస్తే అసలు ఆర్టిస్ట్ గా ఆవిడ రిజైన్ చేసేస్తుందేమో, ఇంకా చక్కగా ఇంట్లో అన్నం కూరలు వండుకుంటుందేమో, లేకపోతే వైసీపీ లాంటి దృఢమైన పార్టీ గెలవాలి, జగనన్న మంచోడంట. ఎలా అమ్మా నువ్వు తెలంగాణలో ఒక మంచి బంగ్లాలు ఇల్లు కట్టుకుని అందరికీ పదివేలు ఇచ్చే దగ్గర నాకు డిమాండ్గా యాభై వేలు ఇవ్వాలన్న క్యారెక్టరు ఆర్టిస్టువి నువ్వు. ఈరోజు నీకు ఆంధ్ర సమస్యలు నీకెలా తెలుస్తల్లి? అమరావతి రైతుల్ని చీరలాగి నడి రోడ్డు మీద పడేసినప్పుడు నువ్వు ఉన్నావమ్మా? లేదుగా పాపం. దళితుల్ని డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు సిగ్గు లేదా నీకు? దళితుల్ని డోర్ డెలివరీ చేసి చంపి పడేసినాడు పక్కన నుంచున్నాడు నీ జగనన్న. ఈ రోజు ఓడించిన ప్రజల పక్కన నుంచుని తన సర్వస్వం దారపోసి పార్టీని నడిపిస్తున్నాడు నా అన్న పవను. నీ అన్నకి నా అన్నకి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. దయచేసి నువ్వు పిఠాపురంలో తిరిగితే తిరిగావు, ఒంటరిగా మాత్రం తిరక్కక్క. మా వాళ్ళు అసలే మంచోళ్ళు కాదు, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఎందుకంటే నువ్వు ఇబ్బంది పడకూడదు, నువ్వు ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే సినిమా డైలాగులు ఆయన చెప్పొచ్చేమో పాపం. నువ్వు మేకప్ లేదే బయటికి రావు, ఎండకి వానకి కొన్ని రోజులు తిరుగు, ఆదాయం లేకుండా పని చేసి చూడు, సేవ చేసి చూడు, అప్పుడు తెలుస్తుంది రాజకీయం అంటే ఏంటో, నాలుగు డైలాగులు రాసుకొని చెప్పడం అంటే ఏంటో.
రజనీ గారు, ప్రస్తుతం పిఠాపురంలో ఎలాంటి పరిస్థితి ఉంది రజనీ గారు? ఇప్పుడు ముద్రగడ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, తర్వాత యాంకర్లు చేసినటువంటి వ్యాఖ్యలు, ఈ పరిణామాల తర్వాత ఇవాళకి ఇవాళకి గ్రౌండ్ రియాలిటీ ఏ విధంగా ఉంది అక్కడ?
సార్, గెలుపు ఓటములు అనేది సర్వసాధారణం. ఈరోజు అన్న గెలవబోతున్నాడు అనేది జగమెరిగిన సత్యం, జగనెరిగిన సత్యం కూడా. జగన్ గారికి కూడా బాగా తెలుసండి. ఈరోజు మిథున్ రెడ్డిని దింపినా, ముద్రగడని దింపినా, విజయ్ సాయిరెడ్డికి వచ్చి కూర్చున్నా, ఆఖరికి పులివెందుల వదిలి పిఠాపురం జగన్మోహన్ రెడ్డే వచ్చి పోటీ చేసినా, ఈరోజు అక్కడ ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారి పవరు భారీ రెట్టింపు అయిపోయిందండి. ఈరోజు నా అన్న నా అన్న ఈరోజు దశాబ్ద కాలం నుంచి ఏదైతే అరణ్యవాసం అనుభవించాడు, ఈ రోజు పట్టాభిషేకం కాబోతున్నాడు, అది పిఠాపురం సాక్షిగా. ఈ రోజు ఎంతమంది వచ్చినా సరే వనవాసం అయిపోయిందండి. ఇక ఎవ్వరూ రాముణ్ణి పట్టాభిషేకం కాకుండా ఆపలేరు, ఆపగలిగే శక్తికి ఎవరికి లేదండి. ఈ చిన్న చిన్న పెయిడ్ ఆర్టిస్టులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు దయచేసి ఇది అయిపోయాక మళ్ళీ సినీ రంగంలోనో బుల్లితెరలోనో ముఖాలు ముఖాలు చూసుకోవాలి. పవన్ అన్న గురించి ఈ రోజు కనీసం అంటే కనీసం వ్యతిరేకంగా మాట్లాడగలిగే సినీ తారలే ఉండరండి, చాలా రేరు. ఈరోజు ఆలీ గారిని నాలుగు మాటలు మాట్లాడతారంటూ ఆలీ గారిని బయటకు తీసుకొచ్చి ఒక పెద్ద పదవి ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారి గురించి నాలుగు ముక్కలు చెప్పమంటే ఆయన వల్ల కాదండి, తిట్టాడడానికి నోరు రాదండి. ఎందుకంటే తన స్వార్థం కోసం రూపాయి దాచుకునేవాడు కాదు. ఈ రోజు నా అన్న పడ్డ కష్టం దశాబ్ద కాలం నుంచి ఓడిపోయినా సరే జనాల్ని వదలకుండా ఈరోజు సినిమా రంగంలో వచ్చే డబ్బులన్నీ బోర్డర్లో సైనికులకి, ఉద్దానం కిడ్నీ బాధితులకి, కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వానికి లేని బాధ నా అన్నకెందుకండి? ఏం చేశారని ప్రజలు ప్రజలు అలాగే ఉంటారమ్మా, మనం ఆ చెయ్యి వీడకూడదు అంటున్న నా అన్న మాటలకి ప్రతి ఒక్కరు ఫిదా అయిపోతారండి. భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఈ శ్యామలక్క, ఇంకో అట్టికాయ తొక్క, కొత్త కొత్త క్యారెక్టర్లు ఎవరు వచ్చినా సరే వీళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటే, నూట డెబ్బై ఐదులో భారీ మెజారిటీ రాబోతుంది. నా అన్న విజయాన్ని ఇంకెవరూ ఆపలేరండి.
Thank you very much Rajani గారు.
నమస్తే అండి.